అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. తిరుమల తిరుపతిలో మరో షాకింగ్ న్యూస్ అయితే వచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుమలలో మరో రెండు చిరుతలు సంచరిస్తున్నట్లు ఇప్పుడు కలకలం రేగింది. అలిపిరి మెట్ల మార్గంలో భక్తులు రెండు చిరుతపులులు ఉన్నట్లయితే గుర్తించారు. చెట్ల పొదల్లో ఉండడంతో భయంతో భక్తులు అరుపులు కేకలు వేశారు. వెంటనే చిరుతలు అటవీ ప్రాంతంలోకి అయితే వెళ్ళిపోయాయని చెప్తున్నారు. అయితే మళ్ళీ వస్తాయేమోనని గతంలో కూడా చిరుతలు దాడి అయితే కనుక మనకు తెలిసిందే, ఒక పాప కూడా చనిపోయింది. సో టీటీడీ వాళ్ళు ట్రాప్ కెమెరాస్ అలాగే ట్రాప్స్ అవి కూడా పెట్టుకొని చిరుతలను అయితే పట్టుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు తిరుమల తిరుపతిలో అయితే మరో రెండు చిరుతలు అయితే కలకలం రేపుతున్నాయి. అవి మళ్ళీ వస్తాయేమోనని ఆందోళన చెందుతున్నారు భక్తులు. టీటీడీ విజిలెన్స్ అధికారులకు సమాచారం అందజేశారు. అప్రమత్తమైన భద్రతా సిబ్బంది ఘటనా స్థలాన్ని అయితే పరిశీలించారని చెప్తున్నారు. అయితే చిరుతలను బంధించేందుకు చర్యలు చేపడుతున్నారు. అప్పటి వరకు కూడా భక్తులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఒంటరిగా మెట్ల మార్గంలో వెళ్లొద్దని, గుంపులు గుంపులుగా తిరుమల కొండకు చేరుకోవాలన్నారు. భక్తులు ఎలాంటి భయాందోళనకు గురికావద్దని, చిరుతలను పట్టుకునేందుకు బోన్లు ఏర్పాటు చేస్తామని తెలిపారు. వృద్ధులు, చిన్నారులకు భక్తులను తమ వెంటే తీసుకువెళ్లాలని సూచించారు. ఇప్పటికే పలుమార్లు చిరుతలు తిరుమలలో హల్చల్ చేసిన విషయం తెలిసిందే. భక్తులపై దాడి చేసి గాయపరిచిన ఘటనలు కలవరపెడుతున్నాయి. 5 రోజుల క్రితమే చిరుతను తిరుమల ఘాట్ రోడ్లో ఓ భక్తుడి కారుకు చిరుత అడ్డొచ్చింది. ఆ దృశ్యాలు కూడా సీసీ ఫుటేజీలో కనపడ్డాయి. గతంలో అలిపిరి శ్రీవారి మెట్ల మార్గంలో కూడా చిరుతలు కనిపించాయి. ఇప్పుడు ఈ న్యూస్ చూసినట్టయితే కనుక మే నెల 20వ తారీఖు 2024కు సంబంధించిన న్యూస్. సో నిన్న రోజునైతే కనుక రెండు చిరుతలు తిరుమల తిరుపతిలో కనిపించినట్లుగా భక్తులు అయితే చెప్తున్నారు.